పాన్ ఇండియా నటుడు యంగ్ rebel star prabhas పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ప్రభాస్ ప్రస్తుతం నలభై ఆరవ వసంతంలోకి అడుగుపెట్టారు. ఈ స్టార్ హీరో అనతి కాలంలోనే దేశవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నారు. బాహుబలి, బాహుబలి టూ, salaar, kalki two eight nine eight A D వంటి బాక్స్ ఆఫీస్ బ్లాక్ బస్టర్లతో పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిపోయారు. కలెక్షన్ల సునామీలు సృష్టిస్తున్నారు. తెలుగు, తమిళ రాష్ట్రాల్లోనే కాకుండా ఉత్తరాదిలోనూ తనకంటూ ప్రత్యేక ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నారు. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి కొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం.
ప్రభాస్ ఈ ఒక్క పేరు బాక్సాఫీస్ తారక మంత్రమై పాన్ వరల్డ్ అంతటా మారుమోగుతోంది. టాలీవుడ్లో హీరోలు పేరు తెచ్చుకోవడం చూస్తుంటాం, కానీ టాలీవుడ్కి పేరు తెచ్చిన స్టార్ హీరో ప్రభాస్. ఆయన number one Indian super star అని చెప్పేందుకు మాటలు కాదు, ఆయన క్రియేట్ చేస్తున్న నంబర్స్, రికార్డ్స్ తిరుగులేని నిదర్శనంగా నిలుస్తున్నాయి. ప్రభాస్ సినిమాల బాక్సాఫీస్ నంబర్స్ ట్రేడ్ పరంగా ఒక స్కేలింగ్ అయితే, ప్రభాస్ సినిమా వస్తుందంటే పిల్లల నుంచి పెద్దల దాకా థియేటర్స్కు వెళ్లటం ఒక ఫినామినా. ప్రభాస్ చుట్టూ ఉన్న పాజిటివ్ వైబ్స్ ప్రేక్షకుల్ని ఇంతలా ఆకర్షిస్తున్నాయని అనుకోవచ్చు. సలార్లో ప్రభాస్ హ్యూజ్ యాక్షన్ సీన్స్ చేసినప్పుడు ఆ కటౌట్కి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్ అనుకున్నారు ఆడియన్స్. అది స్క్రీన్ ప్రజెన్స్లో ప్రభాస్కున్న చరిష్మా. బాహుబలి నుంచి పాన్ ఇండియా జైత్రయాత్ర మొదలుపెట్టిన ప్రభాస్ ఆ తర్వాత సాహో, salaar, kalki two eight nine eight A D సినిమాలతో దిగ్విజయంగా వరుస బ్లాక్ బస్టర్స్ అందుకున్నాడు. వెయ్యి కోట్ల గ్రాస్ రీజనల్ స్టార్స్కే కాదు, ఎంతో మంది బాలీవుడ్ స్టార్స్కి కూడా ఒక నెరవేరని కల, సాధ్యం కాని ఫీట్. కానీ ప్రభాస్ అలవోకగా Baahubali two, kalki two eight nine eight A D సినిమాలతో రెండుసార్లు థౌజండ్ క్రోర్ గ్రాస్ మూవీస్ చేశాడు. బాహుబలి టూ రిలీజ్ అయిన మొదటి రోజే రెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేయటం ట్రేడ్ వర్గాలను అవాక్కయ్యేలా చేసింది. ప్రభాస్ సినిమా అంటే ప్రొడ్యూసర్స్, ట్రేడ్ సెక్టార్లో ఒక గట్టి నమ్మకం ఏర్పడింది. ఆయన సినిమాల మీద ఎంతైనా ఖర్చు పెట్టొచ్చు. ఆ పెట్టుబడికి ప్రభాస్ stardom, బాక్సాఫీస్ స్టామినానే పూచి. అందుకే వందల కోట్ల రూపాయల బడ్జెట్తో ప్రభాస్ భారీ పాన్ ఇండియా సినిమాలు నిర్మిస్తున్నాయి ప్రెస్టీజియస్ ప్రొడక్షన్ హౌసెస్. మారుతి డైరెక్షన్లో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ, రాజాసాబ్, ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో హోంబలే ఫిల్మ్స్ నిర్మిస్తున్న salaar టూ, సందీప్ వంగ దర్శకత్వంలో టీ సిరీస్ నిర్మిస్తున్న స్పిరిట్, హను రాఘవపూడి దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న సినిమా ప్రభాస్ చేస్తున్న హ్యూజ్ ప్రాజెక్ట్స్. వీటిలో the Raja Saab వచ్చే ఏడాది ఏప్రిల్ టెన్త్న థియేటర్స్లోకి రాబోతోంది. ప్రభాస్ స్టార్గానే కాదు, వ్యక్తిగానూ అంతే గొప్పవారు. తనను ఇంత పెద్ద స్టార్ని చేసిన అభిమానులు, ప్రేక్షకులంటే ఆయనకి ఎంతో ప్రేమ. అందుకే సొసైటీలో ఏ విపత్తు జరిగినా ప్రభాస్ ముందుగా స్పందిస్తుంటారు. మిగతా స్టార్స్ కంటే రెట్టింపు డొనేట్ చేస్తుంటారు. ఈ ఏడాది కేరళలో వయనాడ్ విలయానికి విపత్తు సాయంగా తన వంతు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు ప్రభాస్. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం రెండు కోట్ల రూపాయలు విరాళం అందించారు. అజాత శత్రువు అనే పాత మాటకు డార్లింగ్ అనే కొత్త అర్థాన్నిచ్చారు ప్రభాస్. ప్రభాస్ stardom, చరిష్మాతో పాటు ఈ మంచితనం ఆయనకి టెక్కలి నుంచి టోక్యో దాకా అభిమానుల్ని సంపాదించి పెట్టింది.
rebel ఫ్యాన్స్ అంతా ఈరోజు ప్రభాస్ బర్త్డేని ఘనంగా జరుపుకుంటున్నారు. మనము one and only Indian super star Prabhas కి హ్యాపీ బర్త్డే చెప్పేద్దాం.